ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సర్వం సన్నద్ధమైంది. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆధ్వర్యంలో వట్లూరులోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమయ్యే ఈ ప్రక్రియకు ఉదయం ఆరు గంటల కల్లా సిబ్బంది కేంద్రానికి చేరుకోవాలని ఇప్పటికే ఆదేశాలిచ్చారు. ముందుగా బ్యాలెట్ పెట్టెలకున్న సీల్ పరిశీలించి ఎన్ని ఓట్లు ఉన్నాయన్న విషయాన్ని ఏజెంట్లకు తెలియజేయాలని, ఈ లెక్కింపు ఇరవై ఎనిమిది బల్లలు ఏర్పాటు చేయగా పదిహేడు రౌండ్లలో ఓట్లు లెక్కిస్తారని అధికారులు పేర్కొన్నారు.
ఇది ఏమంటే ఏడుస్తాడు. ఇది అనుకోండి సార్, డైరెక్ట్గా వెళ్ళిపోతారు కదా, మరి ఇంకే సరిపోద్ది. సుబ్రహ్మణ్య బాయ్, నీకు పెట్టే నా పాప పెట్టేసి ఆ నెంబర్లో ఫోన్ చేయండి.